అందరికీ ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ప్రీమియర్ పోస్టులు. అసలు ఐఏఎస్ ఐపీఎస్ ప్రీమియర్ పోస్టులు వీడికి ఎవరు చెప్పారు? యూపీఎస్సీ చెప్పిందా? సివిల్ సర్వీసెస్, సర్వెంట్స్ అంటే సేవ, they are not civil masters. మీరు సేవ చేయడానికి ఉన్నారు. పబ్లిక్ సర్వీస్ ఎవరైతే వల్నరబుల్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళు వెల్ఫేర్ చేయడానికి ఉన్నారు, వాళ్ళ మీద కామెంట్ చేయడానికి లేరు. Social media handles U U P S C, D O P T, chief minister, prime minister వీళ్ళకి ఎందుకు అలౌ చేస్తున్నారు? Anonymity is the virtue in civil services. Anonymity అంటే
ఎక్సలెంట్. అసలు నిజంగా చూడండి, ఒక దివ్యాంగురాలైనటువంటి బాలలత, ఆమె నడవలేకపోయినా కుర్చీలో ఉన్న ఐఏఎస్ ర్యాంక్ రెండు వందల ర్యాంక్ కొట్టి, అంటే రెండు వందల లోపు ర్యాంక్ కొట్టి ఆమె సత్తా ఏందో నిరూపించుకొని జాబ్ చేసి కొన్నాళ్ళ తర్వాత రాజీనామా చేసి ఖచ్చితంగా ఎంతోమంది వేలాది మందిని వందలాది మందిని ఐఏఎస్లు ఐపీఎస్లుగా తీర్చిదిద్దున్నటువంటి బాలలత గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారంటే, ఇలా స్మిత స్మిత అగర్వాల్ అనేటువంటి ఒక ఐఏఎస్, ఆమె వికలాంగులను ఐఏఎస్లో తీసుకురాదు అన్నది. అంటే బాలలత మేడం ఏం చెప్తానంటే, వికలాంగులు అంటే దివ్యాంగులు అంటే నీకు చిన్న చూపు కావచ్చు, నువ్వు ఐఏఎస్లు అంటే మీరు ఎవరైతే అంటే ఆల్ ఇండియా అడ్మినిస్ట్రేషన్ సర్వీస్లో ఉన్నట్టు మీరు సర్వీస్ చేయడానికి వచ్చారు, మీరు మాస్టర్స్ గారు. నిజంగా ఐఏఎస్లకు కావాల్సింది సర్వీస్ ఓరియంటెడే ఉండాలి, ప్రజలకు పనిచేసే విధంగా ఉండాలి తప్ప ఇలా మీరు బిల్డప్ ఇవ్వడము, లేదంటే ఆర్డర్స్ ఇవ్వడము, లేదంటే ఇంకోటి చేయడం కాదన్న సంగతి గుర్తించాలని చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు దివ్యాంగులను పిలిచి, దివ్యాంగురాలను పిలిచి ఉద్యోగం ఇచ్చిన మాట మీకు తెలియదా? వికలాంగులు ఇలా బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు తీసుకున్నటువంటి జైపాల్ రెడ్డి యొక్క జైపాల్ రెడ్డి గారి యొక్క గొప్పతనం మీకు తెలియదా? ఆయన రెండు కాళ్ళు లేకున్నా పార్లమెంటులో గడగడలాడించినటువంటి బెస్ట్ పార్లమెంటేరియన్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకున్న సూదిని జైపాల్ రెడ్డి జైపాల్ రెడ్డి గారి యొక్క భాష పార్లమెంట్లో మాట్లాడుతుంటే ఆయన మాట్లాడే పదాలకు కూడా డిక్షనరీ తెచ్చుకొని వెతుక్కున్నటువంటి సందర్భాలు పార్లమెంట్లో ఎన్నో ఉన్నాయి.